జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఆరో నెలలో ఒకటో తారీఖు శనివారము నవమితో మొదలుకొని ముప్పై తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ ముప్పై రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులకి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ ఆరో మాస కాలంలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులకి ఎటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఎదురవుతాయి, ఏ అంశాల మధ్య ఎటువంటి విభేదాలు ఏర్పడతాయి, ఏ అంశాలతో అనుకూలతగా ఉంటుంది, ఎటువంటి తగు నిర్ణయాలు జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ తులారాశి కలిగినటువంటి వారికి ప్రథమంగా తెలియపరిచేటువంటి ఒక ముఖ్యమైన అంశం ఒకటి ఉంది. ఈ ఆరో మాస కాలంలో కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారు, అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి వారికి ఈ సమయకాలంలో చాలా చెంపదెబ్బ కొట్టినటువంటి పని అయ్యేంత పరిస్థితి వీరికి ఎదురవుతుందని చెప్పవచ్చు. కొంతమంది ఎప్పుడెప్పుడు వీరు సమస్యల్లో పడితే, ఎప్పుడు దెబ్బతింటే, ఎప్పుడు వీరు పరువు ప్రతిష్టలు నేలకూలితే చూసి నవ్వుదాం అనుకునేటువంటి వారికి మీరే అవకాశం చేతికి ఇచ్చినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఇప్పటి వరకు ఏదైతే మీ మధ్య జరిగినటువంటి కొంత వివాహేతర సంబంధానికి సంబంధించిన విషయాల్ని ఎంత జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసుకుంటూ వచ్చినా, ఎటువంటి విధంగా మీరు చాలా తెలివితేటలు ఉపయోగించినప్పటికీ ఈ సమయకాలం మిమ్మల్ని సమస్యల్లో పడేసేటటువంటి పరిస్థితులు, అంటే ఎవరికి తెలియటం వలన సమస్య తలెత్తుతుందో, ఎటువంటి అంశం బయటపడటం వలన పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి విభేదాలు, ఇబ్బందులు ఏర్పడతాయో, ఆ తరహా సంబంధించినటువంటి విషయం వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య చికాకులు, సమస్యలు ఎదురవటం కానీ, కొన్ని కేసులు, విభేదాలు, ఇబ్బందులు ఈ తరహా సంబంధించిన సమస్యలు కానీ, లేదంటే ఇరువురు మధ్య దూరం జరగదనుకునేటటువంటి మార్గంలో కూడా పూర్తిగా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు, అందువలన కుటుంబ పరంగా, వ్యక్తిగత పరంగా మీరు చేసి ఇంతకాలం సాగినటువంటి ఒక తప్పు ఏదైతే ఉందో అది ఇప్పుడు మిమ్మల్ని చిక్కుల్లో పడేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ముందస్తుగా ఈ తులారాశి కలిగినటువంటి వారిలో, వివాహమైనటువంటి వారిలో కానీ, వివాహమై భార్యాభర్తలు కుటుంబం ఉన్నటువంటి వారు కానీ, కొంతమంది సమాజానికి పెద్దవారులాగా తిరుగుతూ తర్వాత కుటుంబానికి ఏదో మంచి చేసేవారిలాగా నటిస్తూ తర్వాత ఎక్కడ కూడా తమ తప్పును బయటపడకోకుండా తప్పటడుగులు వేస్తూనే తప్పించుకొని తిరిగేటటువంటి వారికి కూడా తప్పులు పాలయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో వర్తిస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎంత సమస్యకి అంత దూరంగా ఉండాలా, ఏ సమయంలో ఎటువంటి పరిస్థితులు తిరిగిపోకూడదు పోవచ్చు అనేదాన్ని బట్టి ఆలోచన చేసుకొని మీరు ఎంత జాగ్రత్తగా నడుచుకోగలిగితే అంత మీకు ఈ సమస్యను పడేటటువంటి ప్రమాదం నుంచి బయటపడేటటువంటి యోగం ఉంటుంది. ఇదేంటంటే నేను ఈ విషయం మీకు తెలియపరచడానికి కారణం ఏంటంటే, ఈ తరహా పరిచయాలు కలిగినటువంటి ప్రయత్నాల వలన సమస్య కొంతమంది తెలిసి తెలియక చేస్తాము. చేసిన తర్వాత ఆ సమస్యని సరిదిద్దుకునేటువంటి పరిస్థితులను చూసుకోకుండా సమస్య వలన జీవితాన్ని రిస్కులు పెట్టుకునే పరిస్థితులు జరగకూడదు. కాబట్టి మీకు విషయం చెప్పింది. ఇకపోతే యువతి యువకుల ప్రేమికులలో ఈ రాశి ఈ రాశి కలిగినటువంటి వారు యువతి యువకులు ఉన్నటువంటి ప్రేమని ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే దాని గురించి మనం చెప్పుకున్నటువంటి కొన్ని అంశాలు ఏంటంటే, సహజంగా ప్రేమికుల మధ్య అన్యోన్యత, అభిమానము, ఒకరి మీద ఒకరికి మాట మీద డిపెండ్ అయ్యేటటువంటి విధానము, మెచ్యూరిటీ కొంతమంది ఉంటుంది. తర్వాత వారి మీద ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి ప్రేమాభిమానంగా ఎప్పుడు ఇరువురు మధ్యన గొడవ ఇబ్బంది లేకుండా సాగుతున్నటువంటి ఈ ప్రేమాభిమానం కూడా చెడగొట్టే కొంతమంది దుష్టులు, చెడగొట్టేటటువంటి కొంతమంది వ్యక్తులు కావాలని ఇరువురు మధ్యన కొన్ని లేనిపోయినటువంటి విపత్తులు, వివాదాలు సృష్టించి వాళ్ళ స్వార్థానికి వారిని వాడుకునేదానికి, వారి అనుకూలతకి వారిని మర్చుకుని మలు మార్చుకునే దానికోసమని లేనిపోయినవి కల్పించి ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని విభక్తులు విపత్తులు విభేదాలు పెట్టేదానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తారు. ఆయా అంశాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఇడిపోయిన ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి ఇడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, మీరు కలవడానికి చేసేటటువంటి ఈ సమయకాలం ఫలితాలు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి పరిశీలించినట్టయితే, దూరమైన వారు తిరిగి కలుసుకోవటం అనేది ఈ సమయకాలంలో చాలా కష్టంతరమైనటువంటి విషయం. కానీ సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, మన నుంచి దూరమైనటువంటి వారు తిరిగి మన గురించి ఆలోచిస్తున్నారన్నటువంటి పదం కానీ, మనం ఎక్కడున్నాం ఏమిటనేది వెతికే దాని గురించి కానీ, మన విలువను తెలుసుకొని మన దగ్గరికి రావాలనుకున్నటువంటి అంశం కానీ తప్పకుండా మీకు దరిచేరేటటువంటి అవకాశం ఈ సమయకాలంలో ఉంటుంది. తర్వాత ప్రేమించినటువంటి వారు మీ ప్రేమను తెలియచెప్పేటటువంటి సమయం కూడా ఇది అనుకూలంగా లేదు. కాబట్టి కొంత మీ ప్రేమను మనసులోనే పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితులు చేసుకోవాలి. ఇక తల్లిదండ్రుల నుంచి పిల్లలకి, పిల్లల నుంచి తల్లిదండ్రులకి రెండు చిక్కుముడి కలిగినటువంటి సమస్యలు ఎదురవుతాయి ఈ సమయకాలంలో. అంటే ఇంతకుముందు మీకు ఎన్నో ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు నేను ప్రతి మాసక మాస ఫలితాల్లో చెప్పుకుంటూ వచ్చినప్పటికీ, ఈ సమయకాలంలో తల్లిదండ్రుల నుంచి పిల్లలకి, పిల్లల నుంచి తల్లిదండ్రులకు వచ్చే విశేషం ఏమిటంటే, పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఏదైతే పిల్లల్ని అర్థం చేసుకోలేదనేటువంటి భావం పిల్లల్లో మిగులుతుంది. కానీ పిల్లల వలన తల్లిదండ్రులు పేరు ప్రఖ్యాతలు, నలుగురిలో అప్రతిష్ట పాలు పడేటటువంటి పరిస్థితులు, తర్వాత అనారోగ్య స్థితిగతుల ప్రభావాలు పిల్లల వలన తల్లిదండ్రులు ఎక్కువగా ఫేస్ చేసేటటువంటి ప్రమాదము ఈ సమయకాలంలో ఉంది. కాబట్టి పిల్లల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా తల్లిదండ్రులు ఉండటము, వాళ్ళ యొక్క నడవడిక విధి విధానాన్ని చూసి జాగ్రత్త చేసుకోవడం మంచిది. కొంతమంది ప్రేమికుల మధ్యలో ఉన్నటువంటి అంశం ఏమిటంటే వాళ్ళ మనసుకు అనిపించింది చేయటము, అనిపించిన విధంగా నడవటం చేస్తుంటారు. కానీ దాని వలన కోల్పోయేది ఏంటనేది అది పెద్దలకు అర్థమవుతుంది. కాబట్టి ఈ సమయకాలంలో సమస్య ఎటువైపు నుంచైనా కుటుంబాన్ని చేరుకునేటటువంటిది, సమస్య ఏ వైపు నుంచి వచ్చినా మనిషిని దహించే ప్రయత్నాలు జరగడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ మీరు అప్రమత్తంగా ఉండకోకుండా ప్రతి విషయంలోనూ తగు జాగ్రత్తగా నడుచుకోవడం చాలా ముఖ్యం. ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఉద్యోగం దగ్గర, అంటే కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు చేసే దగ్గర పరిచయమైన ప్రేమలు కానీ, తర్వాత ఒక్కొక్కరు విదేశాల చదువుల కోసం వెళ్ళి అక్కడ పరిచయమైన కొన్ని ప్రేమలు కానీ, కొంతమంది వారి యొక్క జీవన ప్రయాణంలో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఎలా పరిచయం అవుతుందో తెలియదు, ఆ పరిచయాల వల్ల మొదలైన ప్రేమలు కావచ్చు. కొంతకాలం కలిసి ప్రశాంతతగా ఉండి తర్వాత వారిలో వారికి సంబంధం లేదనుకుండా విడిపోవటము, ఆ విడిపోయిన వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు అవ్వకపోవటము, పెద్దవాళ్ళు వేరే సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసే ప్రయత్నాలు చేయటం, వారి మీద ఆలోచన పెట్టుకున్నటువంటి వీరు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులను వేదనలు జరగటం, ఏదైతే ఈ తరహా సంబంధించిన విషయాలు ఉన్నాయో ఈ విషయాలలో ఈ తులారాశి కలిగిన వారికి ఈ సమయకాలము ఒక మంచి ఆపర్చునిటీ, తర్వాత వారి వారి సమస్య నుంచి బయటపడేదానికి ఒక మంచి దారి, సమయము వారిని ఎత్తుకుంటూ వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే ఈ ప్రేమకు సంబంధించినటువంటి అంశాలలో ఒకరిని నమ్మి నష్టపోయి విడిపోయి వారిని మర్చిపోలేక బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో ఆ తరహా సంబంధించినటువంటి ప్రతి సమస్యకు తగినటువంటి ఒక దారి, ఒక మార్గము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఎదురవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా ఈ ఆరో మాసకాలమైనటువంటి ఈ జూన్ మాసంలో ముందస్తుగా మీరు తగిన జాగ్రత్తగా ఉండటము, ఏ విషయమైనా ఎటువంటి పరిచయమైనా అది ఎంతవరకు ఏమిటనేది ఆలోచించుకొని తగిన నడుచుకోవటం మంచిది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది పూర్తిగా ఒకవైపున ఉండాల్సిన వారు వేరే స్థితిలోకి వెళ్ళారంటే, మంచి చెడులు తెలుసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళి కొంతమంది వ్యక్తుల్ని, స్థితిగతుల్ని, కుటుంబాలను బాధ పెట్టే అంశాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి కొంతమంది చెడు ప్రయోగాలు చేసి వారి స్వలాభం కోసం చేసే కొన్ని చెడు ప్రభావాలు, తర్వాత కొంతమంది వశీకరణ ప్రభావాలు, కొన్ని మరుగు మందు పెట్టడం, తర్వాత మన మార్గంలో ఉండాల్సినటువంటి వారిని పూర్తిగా అవతల వైపు మార్గం స్థితిగతుల్లో పడిపోయి అయోమయంలో పడిపోయే పరిస్థితులు జరిగాయంటే, వాళ్ళకి మంచి ఏందో చెడు ఏందో తెలియని పరిస్థితుల్లో ప్రవర్తిస్తున్నారంటే ఇటువంటి చెడు ప్రయోగాలు జరిగినప్పుడు, ఆ ప్రయోగ ప్రభావాలు ఉన్నప్పుడే ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి బాధపడుతున్న పరిస్థితులు ఉన్నా, లేదు మనం ఉన్నటువంటి సమస్య నుంచి ఏ విధంగా అధిగమించాలో తెలియక వేదన పడుతున్న కొన్ని పరిస్థితులు జరుగుతుంటాయి. కానీ ఎంత పెద్ద సమస్యకైనా, మనకు జరుగుతున్న ఎటువంటి కష్టానికైనా ఆ సమస్యకి తగినటువంటి పరిష్కారము, దానికి సంబంధించినటువంటి దారి ఎక్కడ ఉంటుందనేది వెతకలేకపోవటం వలన కొంతమందికి నెలలు, సంవత్సరాలు తయారయ్యే సమయం పట్టి దాని వలన కృంగి కుషించేటటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఏ విధమైనటువంటి సమస్యతో మీరు వేతన పడుతున్నటువంటి పరిస్థితులు ఏదైనా జరుగుతుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం కొద్ది రోజుల్లో పూర్తి చేసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.